ఆన్లైన్ గేమింగ్ యాప్స్ ప్రమోషన్ చేసినటువంటి సినీ ప్రముఖులు, క్రీడా ప్రముఖులు, అలాగే సోషల్ మీడియాలో ప్రముఖులుగా చలామైనటువంటి వారందరూ కూడా ఈ ఆన్లైన్ గేమింగ్ ప్రమోషన్ చేసి యువత జీవితాల్ని నాశనం చేసి మరి వాళ్ళ యొక్క రక్తంతో డబ్బులు సంపాదించారు. ఆ డబ్బులతో జలసాలు చేశారు. చివరికి ఇప్పుడేమొచ్చేసి దర్యాప్తు సంస్థల నుంచి విచారణ ఎదుర్కొంటున్నారు. మరి కొంతమందికి విచారణ రాలేదేమో, త్వరలో అందరికీ కూడా విచారణ వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఆన్లైన్ గేమింగ్ బిల్లుని తీసుకురావడానికి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగినటువంటి క్యాబినెట్లో ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఈరోజు మంగళవారం దీనికి క్యాబినెట్ ఆమోదం తెలిపింది కాబట్టి రేపు లోక్సభలో ఈ బిల్లును ప్రవేశపెట్టే అవకాశాలు అయితే ఉన్నాయి బుధవారం రోజు. కాబట్టి ఈ బిల్లు లోక్సభలో పాస్ అయితే ఇక ఎవరైనా సరే ఆన్లైన్ గేమింగ్ ప్రమోషన్ చేసినా ఆడినా వెంటనే జైలుకి. మొత్తం ఇప్పుడైతే ఆ యొక్క ఆన్లైన్ గేమింగ్ విషయంలో ఎవరికైతే యాప్లు ఉన్నాయో ఫోన్లో వెంటనే డిలీట్ చేసుకోండి. లేదంటే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా నోటీసులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ బిల్లు కనుక పాస్ అయితే ఖచ్చితంగా లోక్సభలో పాస్ అవుతుంది. ఎందుకంటే అటు ప్రతిపక్షాలు కూడా దీన్ని వ్యతిరేకించవు, వాళ్ళు కూడా దీనికైతే ఖచ్చితంగా ఆమోదం తెలుపుతారు. పైగా ఇప్పుడు ఎన్డీఏకి కావలసినంత సపోర్ట్ ఉంది కాబట్టి ఏ విధంగా చూసినా ఈ బిల్లు అయితే పాస్ అవుతుంది. ముఖ్యంగా కొన్ని రాష్ట్రాల్లో ఇది నిషేధం ఉన్నా సరే కొన్ని గేమింగ్ యాప్లను అయితే కళ్ళు గప్పి మరీ ఆడుతున్నారు, జీవితాలు నాశనం అయిపోతున్నాయి. కొంతమంది ఏమొచ్చి అప్పులు ఊబిలో కూరుకుపోతే కొంతమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆ రక్తం డబ్బులు మనకెందుకు?